చాలా వచ్చింది ఇస్తారేండు తులానికి రెండు తులాలు ఇస్తుంది రెండు తులాలు ఇస్తున్నా మంచిగుంది మంచిగుంది కోటేశ్వర చేసిండు సోపాల మీద వండుకుంటారు అరాయి కూర్చేసుకొని వండుకుంటారు ఆయన వచ్చినాక

అన్ని ఇచ్చి అన్ని ఆమె ఇచ్చిండు ఏది చేయలేదు అన్ని ఏం చేయలే ఏం చేసిండు ఏం చేసిండు చెప్పు ఆయన ఏమో ఇప్పుడు రైతులకు రైతు బంధు ఇస్తున్నా ఇచ్చిండు భూమి నిండానికే ఇచ్చిండు భూమి లేనా ఇచ్చిండు ఇది ఇప్పుడు అన్ననే ఉన్నాం మేము అల్లనే ఉన్నాం రేమంత్ రెడ్డి ఇచ్చిన ఇంట్లో అంత తొందరగా సంవత్సరం అయిపోయింది ఆరు నెలలనే చేసిండు కంప్యూటర్ తోటి అంతేనా అంత ఇల్లు కట్టిండురా భలే ఇల్లు కట్టిరు భలే కట్టిడు మంచిగా గెలుస్తాడు ఆయన ఆయన గెలిచినట్టు అవ్వరు అసలు ఎన్నుకుంటారు గిట్లా ఓట్ల గిట్ల వాడే ఆయన ఎన్నుకుంటారు ఎక్కలకి ఏది ఉండదు మంచిగా ఉంటది ఆ చాలా మచ్చివాడు భలే కొరమ్మ మీరు మరి అట్లే మాట్లాడతారు మంచి పనులు చేస్తే వాడు ఆయన మాట్లాడతాడు మంచివాన్ని మంచిగా అంటారు ఇప్పుడు నేను మంచిదాన్ని మంచిదాన్ని అంటారు నేను చెడ్డదాన్ని దాన్ని చెడ్డ దాన్ని అంటారు మంచోడు మంచివాడు మంచిోడు మంచిోడు కాదు అంటారు ప్రజలకు తెలుసు ప్రజలకు తెలుసు నీకు నాకు తెలియదు మీరు చెప్తు నాకు తెలుసు మీరు అరే ఒక్కరిని నోట ఒక్కరు తీరుగా రాదు కదా అందరు ఒక్కడు ఇస్తుండు పెంచిండు నాలుగు వేలు ఇస్తుండు మాకు రెండు వేలు ఇచ్చిండు కేసీఆర్ ఇప్పుడు నాలుగు వేలు ఇస్తుండు నాలుగు వేలు ఇస్తుండు ఇట్లో ఏమన్న ఉందో ఏమో పేసి చక్కగా పెట్టుకోమనారా మొక్క చెప్పు దొరికితే మస్తు కొట్టాలనిపిస్తుంది ఎందుకని బట్టి చీరలు ఇస్తాడంటే ఇప్పుడు ప్రతి మహిళకు రెండు పడి చీరలు చీరలు ఈయన మంచి చీరలు ఇస్తాడంటే ఇయ్యలేదు మరి ఇయ్యలేదు అన్న Okay.